జన స్వాతంత్ర సమరయోధులు భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఆయన జయంతి అయిన నేడు జనజాతీయ గౌరవ దివస్గా జరుపుకుంటూ ఆ పోరాట యోధునికి ఘనంగా నివాళులర్పిస్తున్నారు. ఆదివాసీల్లో పోరాట భావాలను పాదుకొల్పిన తొలి వ్యక్తి, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా స్వయం పాలనా నినాదంతో సమర శంఖారావం పూరించిన ఆదివాసీల తొలి బాణం భగవాన్ బిర్సా ముండా జీవిత విశేషాలపై దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తోన్న సమగ్ర విశేషాలను ఇప్పుడు చూద్దాం.
ఆదివాసీ గిరిజన హక్కుల కోసం గొంతు విప్పి గర్జించిన సింహం, జమీందారీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడిన అడవి బిడ్డ, బ్రిటిష్ వారి పాలనపై తిరుగుబాటు జెండా ఎగరేసిన ధీరుడు, ఆదివాసీ గిరిజన నాయకుడు, స్వాతంత్ర్య సమరయోధుడు బిర్సా ముండా. ఆదివాసీల్లో పోరాట భావాలను రగిలించిన తొలి వ్యక్తి, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా స్వయం పాలన నినాదంతో సమరశంఖం పూరించిన ఆదివాసీల తొలి బాణం భగవాన్ బిర్సా ముండా జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి ఘనంగా నివాళులర్పిస్తున్నారు. బిర్సా ముండా 1875 నవంబర్ 15న జార్ఖండ్లోని ఉలిహతు గ్రామంలో జన్మించారు. పశ్చిమ సింగ్భం జిల్లాలో వారి విద్యాభ్యాసం జరిగింది. బ్రిటిష్ దమనకాండ వల్ల తెల్లవారి పాలనపై పోరాడనిదే దేశానికి స్వాతంత్ర్యం సాధించలేమని నిర్ణయించుకుని 22 ఏళ్ల వయసులోనే బ్రిటిషర్లపై యుద్ధం ప్రకటించారు బిర్సా ముండా. ఆదివాసీ గిరిజనుల ఆత్మాభిమానం కోసం గళమెత్తారు. బ్రిటిష్ వారి నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా భారత స్వాతంత్ర్యోద్యమంలో కీలక భూమిక పోషించారు. చోటా నాగ్పూర్ ప్రాంతంలో ఆదివాసీ హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేశారు. కుంతి, తామర్, బసియా, రాంచీ ప్రాంతాలు కేంద్రంగా ఉద్యమాన్ని నడిపించారు. బిర్సా ముండా తన చిన్నతనంలోనే ఆంగ్ల పాలనకు వ్యతిరేకంగా ఎంతోమందిని ఏకం చేశారు. స్వాతంత్రోద్యమంలో ముఖ్య భూమిక నిర్వహించారు. ఆదివాసీలంతా చదువుకోవాలని మొట్టమొదటిసారిగా ఉద్యమం సాగించి చైతన్యం నింపారు. ఆదివాసీ ప్రతిఘటన ప్రమాదాన్ని గుర్తించిన బ్రిటిష్ పాలకులు ఆయన ఇద్దరు అనుచరులను కాల్చి చంపారు. ఈ సంఘటన బిర్సా ముండా మనసును కలిచివేసింది. బ్రిటిష్ ఆయుధ బలగాలు దుంబర్ హిల్ పర్వత ప్రాంతంలో బిర్సా ముండాపై కాల్పులు జరపగా ఆ ఘటనలో బిర్సా ముండా చాకచక్యంగా తప్పించుకున్నారు. అయితే జంకోపాయి అడవిలో నిర్బంధంలోకి వెళ్లారు బిర్సా ముండా. 1900వ సంవత్సరం జూన్ 9న బిర్సా ముండా రాంచీ జైలులో అతి చిన్న వయసులోనే వీరమరణం పొందారు. ఆదివాసీ సంస్కృతిని రక్షించడానికి తన జీవితాన్ని తృణప్రాయంగా అర్పించారు బిర్సా ముండా. ఎప్పుడూ ఆదివాసీ సంస్కృతిని మరవలేదు. బిర్సా ముండాకు కేంద్ర ప్రభుత్వం ఘన నివాళిగా జార్ఖండ్ రాజధాని రాంచీలో మ్యూజియంను ఏర్పాటు చేసింది. ఆయన జయంతిని జనజాతీయ గౌరవ దివస్గా నిర్వహిస్తూ ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తోంది.